ఓం శాంతి. 13 జూలై 2024. మధురమైన పిల్లలు, రక్షాబంధన పండుగ ప్రతిజ్ఞ చేసే పండుగ. ఇది సంగమయుగం నుండే ప్రారంభమవుతుంది. మీరిప్పుడు పవిత్రంగా తయారై ఇతరులను తయారు చేస్తామని ప్రతిజ్ఞ చేస్తారు. ప్రశ్న: మీ కార్యాలన్నీ ఏ విషయం ఆధారంపై సఫలమవ్వగలవు? ఏ విధంగా పేరు ప్రసిద్ధి చెందుతుంది? జవాబు: జ్ఞాన బలముతో పాటు యోగ బలము కూడా ఉండాలి. అప్పుడు అన్ని కార్యాలు వాటంతటకవే అయిపోతాయి. యోగము చాలా గుప్తమైనది. దీని ద్వారా మీరు విశ్వానికి అధికారులుగా అవుతారు. యోగ స్థితిలో ఉండి అర్థం చేయిస్తే వార్తాపత్రికల వారు కూడా వారంతట వారే మీ సందేశాన్ని ముద్రిస్తారు. వార్తాపత్రికల ద్వారానే పేరు ప్రసిద్ధి చెందాలి. వీటి ద్వారానే చాలామందికి సందేశం లభిస్తుంది. ఓం శాంతి. ఈరోజు పిల్లలకు రక్షాబంధనం గురించి అర్థం చేయిస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఆ పండుగ త్వరలో రానున్నది. పిల్లలు రాఖీ కట్టేందుకు వెళ్తారు. జరిగిపోయిన దానిని పండుగగా జరుపుకుంటారు. నేటి నుండి 5000 సంవత్సరాల క్రితం కూడా ప్రతిజ్ఞాపత్రం రాయించారు. దీనికి చాలా పేర్లు పెట్టారని మీకు తెలుసు. ఇది పవిత్రతకు చిహ్నము. పవిత్రంగా తయారయ్యేందుకు రాఖీని కట్టుకోండని అందరికీ చెప్పవలసి ఉంటుంది. సత్యయుగ ఆదిలోనే పవిత్రమైన ప్రపంచం ఉంటుందని కూడా మీకు తెలుసు. ఈ పురుషోత్తమ సంగమయుగంలో రాఖీ పండుగ ప్రారంభమవుతుంది. తర్వాత భక్తి ప్రారంభమైనప్పుడు దీనిని జరుపుకుంటారు. దీనిని అనాది పండుగ అని అంటారు. అది కూడా ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది? భక్తి మార్గం నుండి ప్రారంభమవుతుంది. ఎందుకంటే సత్యయుగంలో ఈ పండుగలు మొదలైనవేవి ఉండవు. ఇవి ఇక్కడే జరుగుతాయి. పండుగలు మొదలైనవి సంగమయుగంలోనే జరుగుతాయి. అవే మళ్ళీ భక్తి మార్గం నుండి ప్రారంభమవుతాయి. సత్యయుగంలో ఏ పండుగ జరగదు. అక్కడ దీపావళి ఉంటుందని చెప్తారా? లేదు, అది కూడా ఇక్కడే జరుపుకుంటారు. అక్కడ జరుపుకోరు. ఇక్కడ జరుపుకునే దానిని అక్కడ ఆచరించరు. ఇవన్నీ కలియుగ పండుగలు. రాఖీ పండుగ ఎందుకు జరుపుకుంటారు? ఇప్పుడు ఎలా తెలుస్తుంది? మీరు అందరికీ రాఖీ కడతారు, పావనంగా తయారవ్వమని చెప్తారు. ఎందుకంటే ఇప్పుడు పావన ప్రపంచం స్థాపనవుతూ ఉంది. బ్రహ్మ ద్వారా పావన ప్రపంచం స్థాపనవుతుందని త్రిమూర్తి చిత్రంలో కూడా లిఖించబడి ఉంది.
అందువలన పవిత్రంగా అయ్యేందుకు రక్షాబంధన పండుగ జరుపుకోబడుతుంది. ఇప్పుడిది జ్ఞాన మార్గపు సమయం. భక్తిలోని విషయాలను ఎవరైనా పిల్లలైన మీకు వినిపిస్తే వారికి మేము జ్ఞాన మార్గంలో ఉన్నామని అర్థం చేయించాలి. భగవంతుడొక్కరే జ్ఞానసాగరుడు. వారు మొత్తం ప్రపంచమంతటిని నిర్వికారిగా చేస్తారు. భారతదేశం నిర్వికారిగా ఉన్నప్పుడు ప్రపంచమంతా నిర్వికారిగా ఉండేది. భారతదేశాన్ని నిర్వికారిగా తయారు చేస్తే ప్రపంచమంతా నిర్వికారిగా అవుతుంది. భారతదేశాన్ని ప్రపంచము అని అనరు. ప్రపంచంలో భారతదేశం ఒక ఖండంగా ఉంది. కొత్త ప్రపంచంలో కేవలం భారతదేశం మాత్రమే ఉంటుందని పిల్లలకు తెలుసు. భారత ఖండంలో తప్పకుండా మానవులే ఉంటారు. భారతదేశం సత్యఖండముగా ఉండేది. సృష్టి ఆదిలో ఒక్క దేవతా ధర్మం మాత్రమే ఉండేది. దానినే నిర్వికారి పవిత్ర ధర్మము అని అంటారు. అది 5000 సంవత్సరాల క్రితం ఉండేది. ఇప్పుడిక ఈ పాత ప్రపంచం కొద్ది రోజులో ఉంటుంది. నిర్వికారిగా తయారు చేసేందుకు ఎన్ని రోజులు పడుతుంది? సమయం పడుతుంది. ఇక్కడ కూడా పవిత్రంగా అయ్యే పురుషార్థం చేస్తారు. ఇది అన్నింటికంటే గొప్ప ఉత్సవము. బాబా, మేము తప్పకుండా పవిత్రంగా అయ్యే పురుషార్థం చేస్తామని ప్రతిజ్ఞ చేయాలి. ఇది అన్నింటికంటే గొప్పదని అర్థం చేసుకోవాలి. అందరూ ఓ పరమపిత పరమాత్మ అని వేడుకుంటున్న బుద్ధిలోకి పరమపిత రారు. జీవాత్మలకు జ్ఞానమునిచ్చేందుకు పరమపిత పరమాత్మ వస్తారని మీకు తెలుసు. ఆత్మ పరమాత్మ బహుకాలంగా వేరుగా ఉన్నారు అని పాడతారు. ఆత్మ పరమాత్మల మిలనం సంగమయుగంలోనే జరుగుతుంది. దీనిని కుంభమేళా అని కూడా అంటారు. ఇది ప్రతి 5000 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే జరుగుతుంది. నీటిలో మునిగి స్నానమాచరించే ఆ మేళా అనేక సార్లు చేస్తూ వచ్చారు. అది భక్తి మార్గము, ఇది జ్ఞాన మార్గము. సంగమానికి కూడా కుంభమని చెప్తారు. వాస్తవానికి 3 నదులు లేవు. నదిలోని నీరు ఎలా గుప్తంగా ఉండగలదు? మీరు నేర్చుకునే ఈ గీత భగవద్గీత గుప్తంగా ఉంది. కావున మీరు యోగ బలము ద్వారా విశ్వరాజ్యం పొందుతున్నారని అర్థం చేయించబడింది. ఇందులో తమాషా ఏమీ లేదు. భక్తి మార్గము అర్ధకల్పం పూర్తిగా నడుస్తుంది. ఈ జ్ఞానం ఒక్క జన్మలో మాత్రమే ఉంటుంది. తరువాత జ్ఞాన ప్రాలబ్ధం 2 యుగాలలో ఉంటుంది. జ్ఞానం ఉండదు. భక్తి అయితే ద్వాపర కలియుగాల నుండి కొనసాగుతూ ఉంది.
జ్ఞానము కేవలం ఒక్కసారి మాత్రమే లభిస్తుంది. తర్వాత దాని ప్రాలబ్ధం 21 జన్మల వరకు ఉంటుంది. మీ కనులు ఇప్పుడు తెరుచుకున్నాయి. ఇంతకు ముందు మీరు అజ్ఞానమనే నిద్రలో ఉండేవారు. ఇప్పుడు రక్షాబంధనం పండుగ రోజు బ్రాహ్మణులు రాఖీ కడతారు. మీరు కూడా బ్రాహ్మణులే. అయితే వారు కుఖ వంశావళి, మీరు ముఖ వంశావళి బ్రాహ్మణులు. భక్తి మార్గంలో ఎంత మూఢనమ్మకాలున్నాయి. ఊబిలో కూరుకొని ఉన్నారు. కాళ్ళు ఊబిలో చిక్కుకుపోతాయి కదా. కావున భక్తి అనే ఊబిలో మనుషులు చిక్కుకుపోతారు. పూర్తి గొంతు వరకు కూరుకుపోతారు. అప్పుడు రక్షించేందుకు మళ్ళీ తండ్రి వస్తారు. ఎప్పుడైతే పిలక మాత్రమే మిగిలి ఉంటుందో అప్పుడు వస్తారు. పట్టుకునేందుకు శిఖ కావాలి కదా. అర్థం చేయించేందుకు పిల్లలు చాలా కష్టపడతారు. కోట్ల కొలది మనుష్యులున్నారు. ఒక్కొక్కరి వద్దకు వెళ్లేందుకు ఎంతో కష్టమవుతుంది. వార్తాపత్రికల ద్వారా వీరు ఎత్తుకుపోతారని, ఇల్లు వాకిళ్ళు విడిపిస్తారని, సోదరీ సోదరులుగా చేస్తారని చెడ్డ పేరు వచ్చింది. ప్రారంభంలో విషయం ఎంతగా వ్యాపించింది, వార్తాపత్రికలలో మారుమ్రోగింది. ఇప్పుడు ఒక్కొక్కరికి అర్థం చేయించలేరు. మళ్ళీ మీకు వార్తాపత్రికలే ఉపయోగపడతాయి. వార్తాపత్రికల ద్వారానే మీ పేరు ప్రసిద్ధి చెందుతుంది. అర్థం చేయించేందుకు ఏం చేయాలని ఇప్పుడు ఆలోచించాలి. రక్షాబంధన అంటే అర్థమేమి? పావనంగా చేసేందుకు తండ్రి వచ్చినప్పుడు పిల్లల ద్వారా పవిత్రతా ప్రతిజ్ఞను తండ్రి చేయిస్తారు. పతితులను పావనంగా చేయువారే రాఖీ కట్టారు. కృష్ణ జయంతిని జరుపుకుంటారు. కావున అతడు తప్పకుండా సింహాసనంపై కూర్చొని ఉంటారు. పట్టాభిషేకాన్ని ఎప్పుడూ చూపించరు. సత్యయుగం ఆదిలో లక్ష్మీనారాయణులుండేవారు. వారి పట్టాభిషేకం జరిగి ఉంటుంది. యువరాజు జన్మదినాన్ని కృష్ణ జయంతిని జరుపుకుంటారు. మరి పట్టాభిషేకం ఎక్కడ, ఎప్పుడు జరిగింది? దీపావళి రోజు పట్టాభిషేకం జరుగుతుంది. అది సత్యయుగంలోని విషయం. చాలా ఆడంబరంగా వైభవంగా జరుగుతుంది. సంగమయుగంలోని విషయాలు అక్కడ జరగవు. ఇంటింటిలో వెలుగు ఇక్కడే కానున్నది. అక్కడ దీపావళి మొదలైన పండుగలు జరుపుకోరు. అక్కడైతే ఆత్మజ్యోతులు సదా వెలుగుతూనే ఉంటాయి. అక్కడ పట్టాభిషేకం జరుపుకోబడుతుంది. దీపావళి జరుపుకోరు. ఎంతవరకు ఆత్మజ్యోతులు వెలగవో అంతవరకు తిరిగి వెళ్ళలేవు. ఇప్పుడు ఇక్కడ అందరూ పతితంగా ఉన్నారు. వీరిని పావనంగా చేసేందుకు ఆలోచించాలి. గొప్ప గొప్ప వ్యక్తుల వద్దకు పిల్లలు ఆలోచించి వెళ్తారు. వార్తాపత్రికల ద్వారా పిల్లలకు చెడ్డ పేరు వచ్చింది. మళ్ళీ వాటి ద్వారానే పేరు ప్రసిద్ధి చెందుతుంది.
కొద్దిగా ధనమిస్తే బాగా వ్రాస్తారు. అలాగని మీరిప్పుడు ధనమును ఎంతవరకు ఇవ్వగలరు? ధనం ఇవ్వడం లంచమే, అది నియమ విరుద్ధమవుతుంది. ఈ రోజులలో లంచం లేకుండా పనులే జరగవు. మీరు కూడా లంచాలు ఇచ్చి వారు కూడా లంచాలు ఇస్తే మరి ఇద్దరూ ఒక్కటే అయిపోతారు కదా. మీది యోగ బలానికి సంబంధించిన విషయం. ఎవరి ద్వారానైనా పని చేయించగలిగేంతటి యోగ బలముండాలి. భూ భూ చేస్తూనే ఉండాలి. జ్ఞానబలమైతే మీలో కూడా ఉంది. ఈ చిత్రాలన్నింటిలో జ్ఞానం ఉంది, కానీ యోగం గుప్తంగా ఉంది. బేహద్ వారసత్వాన్ని తీసుకునేందుకు స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయాలి. వారు గుప్తమైన వారు. వారి ద్వారా మీరు విశ్వానికి అధికారులుగా అవుతారు. ఎక్కడ కూర్చొని అయినా మీరు స్మృతి చేయగలరు. స్మృతి గుప్తము. కేవలం ఇక్కడే కూర్చొని యోగం చేయనవసరం లేదు. జ్ఞానము మరియు స్మృతి రెండూ సహజమే. కేవలం 7 రోజుల కోర్సు తీసుకుంటే చాలు, ఎక్కువేమీ అవసరం లేదు. తర్వాత మీరు వెళ్ళి ఇతరులను మీ సమానంగా తయారు చేయండి. తండ్రి జ్ఞానసాగరులు, శాంతి సాగరులు. ఈ రెండు విషయాలు ముఖ్యమైనవి. వీరి ద్వారా మీరు శాంతిని వారసత్వంగా తీసుకుంటున్నారు. స్మృతి కూడా చాలా సూక్ష్మమైనది. పిల్లలైన మీరు బయట సేవ కొరకు తిరగండి, తండ్రిని స్మృతి చేయండి, పవిత్రంగా అవ్వాలి. దైవీ గుణాలు కూడా ధారణ చేయాలి. ఏ అవగుణము ఉండరాదు. కామము కూడా చాలా పెద్ద అవగుణము. మీరిప్పుడిక పతితంగా అవ్వకండి అని తండ్రి చెప్తున్నారు. భలే స్త్రీ ఎదురుగా ఉన్న మీరు స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రినైన నన్ను స్మృతి చేయండి. చూస్తున్నా చూడకండి. మనమిప్పుడు మన తండ్రిని స్మృతి చేస్తున్నాము. వారు జ్ఞానసాగరులు. మిమ్ములను తమ సమానంగా తయారు చేస్తారు. కనుక మీరు కూడా జ్ఞానసాగరులుగా అవుతారు. ఇందులో తికమక పడరాదు. వారు పరమ ఆత్మ పరంధామంలో ఉంటారు. కావున పరమ అని అంటారు. అక్కడ మీరు కూడా ఉంటారు. ఇప్పుడు నంబరు వారు పురుషార్థానుసారము మీరు జ్ఞానమును తీసుకుంటున్నారు. గౌరవపూర్వకంగా పాసైన వారిని పూర్తి జ్ఞానసాగరులుగా అయ్యారని అంటారు. తండ్రి కూడా జ్ఞానసాగరులు, మీరు కూడా జ్ఞానసాగరులే. ఆత్మలు చిన్నవి పెద్దవి ఉండవు. పరమాత్మ కూడా పరిమాణంలో పెద్దగా ఉండరు. 1000 సూర్యుల కంటే తేజోమయంగా ఉన్నారని చెప్తారు. ఇవన్నీ వ్యర్థ మాటలు. బుద్ధి ద్వారా ఏ రూపాన్ని స్మృతి చేస్తారో ఆ రూపమే సాక్షాత్కారం అవుతుంది.
ఇందులో వివేకం కావాలి. ఆత్మ సాక్షాత్కారం లేక పరమాత్మ సాక్షాత్కారం రెండూ ఒక్కటిగానే ఉంటాయి. నేనే పతిత పావనుడను, జ్ఞానసాగరుడనని తండ్రి అవగాహన చేయించారు. సమయానుసారంగా వచ్చి అందరికీ సద్గతినిస్తాను. అందరికంటే ఎక్కువగా భక్తిని మీరు చేశారు. మళ్ళీ తండ్రి మిమ్ములనే చదివిస్తారు. రక్షాబంధనం తర్వాత కృష్ణ జన్మాష్టమి జరుగుతుంది. తర్వాత దసరా వస్తుంది. వాస్తవంగా దసరాకు ముందుగా కృష్ణుడు రాలేడు. ముందు దసరా పండుగ జరగాలి, తర్వాత కృష్ణుడు రావాలి. ఈ లెక్కను కూడా మీరే తీస్తారు. మొదట అయితే మీరు కూడా ఏమీ అర్థం చేసుకునేవారు కాదు. తండ్రి ఇప్పుడు ఎంత వివేకవంతులుగా తయారు చేస్తున్నారు. టీచర్ వివేకవంతులుగా చేస్తారు కదా. భగవంతుడు బిందు స్వరూపుడని మీకిప్పుడు తెలుసు. వృక్షం ఎంత పెద్దదిగా ఉంది. ఆత్మలు పైన బిందు రూపంలో ఉంటాయి. వాస్తవానికి ఒక్క సెకండ్లో వివేకవంతులుగా అవ్వాలని మధురాతి మధురమైన పిల్లలకు అర్థం చేయించడం జరుగుతుంది. కానీ ఎంత రాతి బుద్ధి కలవారిగా ఉన్నారంటే అర్థమే చేసుకోరు. లేకుంటే ఇది ఒక సెకండ్ విషయమే. హద్దు తండ్రి అయితే ప్రతి జన్మలో కొత్తవారు ఉంటారు. ఈ బేహద్ తండ్రి అయితే ఒక్కసారే వచ్చి 21 జన్మలకు వారసత్వమునిస్తారు. మీరిప్పుడు బేహద్ తండ్రి ద్వారా బేహద్ వారసత్వమును తీసుకుంటున్నారు. మీ ఆయువు కూడా పెరుగుతుంది. అలాగని 21 జన్మలకు ఒకే తండ్రి ఉండరు. మీ ఆయువు పెరుగుతుంది. ఎప్పటికీ మీ దుఃఖము చూడరు. చివర్లో మీ బుద్ధిలో ఈ జ్ఞానం ఉండిపోతుంది. తండ్రిని స్మృతి చేయాలి మరియు వారసత్వంను తీసుకోవాలి. అంతే. పుత్రుడు జన్మిస్తూనే వారసునిగా అవుతాడు. తండ్రిని తెలుసుకుంటే చాలు. తండ్రిని మరియు వారసత్వమును స్మృతి చేయండి. పవిత్రంగా అవ్వండి. దైవీ గుణాలు ధారణ చేయండి. తండ్రి మరియు వారసత్వం ఎంత సహజంగా ఉంది. లక్ష్యం కూడా ఎదురుగా ఉంది. మనము వార్తాపత్రికల ద్వారా ఎలా అర్థం చేయించాలి అని ఇప్పుడు పిల్లలు ఆలోచించాలి. బ్రహ్మ ద్వారా స్థాపన జరుగుతుందని అర్థం చేయిస్తారు. కనుక త్రిమూర్తి చిత్రం కూడా కావాలి. బ్రాహ్మణులను పావనంగా చేసేందుకు తండ్రి వచ్చారు. అందువలన రాఖీని కట్టిస్తారు. పతిత పావనుడు భారతదేశాన్ని పావనంగా తయారు చేస్తున్నాడు. ప్రతి ఒక్కరూ పావనంగా అవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు పావన ప్రపంచం స్థాపనవుతుంది. ఇప్పుడు మీకు 84 జన్మలు పూర్తి అయ్యాయి. ఎవరైతే చాలా జన్మలు తీసుకొని ఉంటారో వారు బాగా అర్థం చేసుకుంటారు.
చివర్లో వచ్చేవారికి అంత ఖుషి ఉండదు. ఎందుకంటే భక్తి తక్కువగా చేశారు. భక్తి ఫలితము ఇచ్చేందుకు తండ్రి వస్తారు. భక్తిని ఎక్కువగా ఎవరు స్మృతి చేశారో కూడా ఇప్పుడు మీకు తెలుసు. మొట్టమొదట మీరే వచ్చారు. అవ్యభిచారి భక్తిని మీరే చేశారు. మనము ఎక్కువ భక్తి చేశామా లేక ఇతడు చేశాడా అని మిమ్ములను మీరే ప్రశ్నించుకోండి. అందరికంటే తీవ్రంగా సర్వీసు చేసేవారు తప్పకుండా ఎక్కువ భక్తి చేసి ఉంటారు. బాబా పేర్లను కూడా వ్రాస్తారు. కుమారిక, జానకి, మనోహర్, గుల్జార్ వీరందరూ ఉన్నారు. నంబరు వారుగా అయితే ఉంటారు. ఇక్కడ నంబరు వారుగా కూర్చోబెట్టలేరు. కనుక రక్షాబంధనం గురించి వార్తాపత్రికలలో ఎలా వేయించాలి అని ఆలోచించాలి. మినిస్టర్ వద్దకు రాఖీ కట్టేందుకు వెళ్తారు. అది బాగానే ఉంది. కానీ వారు పవిత్రంగా అవ్వరు. పవిత్రంగా అయితే పవిత్ర ప్రపంచం స్థాపన అవుతుంది అని మీరు అంటారు. 63 జన్మలు వికారులుగా అయ్యారు. ఈ అంతిమ జన్మలో పవిత్రంగా అవ్వమని తండ్రి చెప్తున్నారు. ఖుదాను స్మృతి చేస్తే మీ తలపై ఉన్న పాపాలు దిగిపోతాయి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాపుదాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటిది, గౌరవపూర్వకంగా పాస్ అయ్యేందుకు తండ్రి సమానం జ్ఞానసాగరులుగా అవ్వాలి. లోపల ఏదైనా అవగుణముంటే దానిని పరిశీలించుకొని తొలగించి వేయాలి. శరీరాన్ని చూస్తున్నా చూడకండి. ఆత్మగా నిశ్చయం చేసుకొని ఆత్మతోనే మాట్లాడాలి. రెండవది, మీ ప్రతి పని సహజంగా జరిగిపోయేటంతగా యోగ బలము జమ చేసుకోవాలి. వార్తాపత్రికల ద్వారా ప్రతి ఒక్కరికి పావనంగా అయ్యే సందేశమును ఇవ్వాలి. మీ సమానంగా తయారు చేసే సేవ చేయాలి. వరదానము, దేహభావమును దేహి అభిమాని స్థితిలోకి పరివర్తన చేసుకునే బేహద్ వైరాగి భవ. ఒకవేళ నడుస్తూ నడుస్తూ వైరాగ్యం ఖండితమైతే అందుకు ముఖ్యమైన కారణము దేహభావము. ఎంతవరకు దేహభావం యొక్క వైరాగ్యం రాదో అంతవరకు ఏ విషయంలోనూ వైరాగ్యం సదాకాలానికి ఉండదు. సంబంధాలతో వైరాగ్యం అనేది ఏమంత పెద్ద విషయం కాదు. ప్రపంచంలో కూడా చాలామందికి ఈ వైరాగ్యం వచ్చేస్తుంది. కానీ ఇక్కడ దేహభావం యొక్క భిన్న భిన్న రూపాలను తెలుసుకొని దేహి అభిమాని స్థితిలోకి పరివర్తన చేయడం, ఇదే బేహద్ వైరాగిగా అయ్యేందుకు విధి. స్లోగన్: సంకల్పమనే పాదం శక్తిశాలిగా ఉంటే నల్లటి మేఘాల వంటి విషయాలు కూడా పరివర్తనైపోతాయి. ఓం శాంతి.